రాష్ట్రాన్ని కుదిపేస్తున్న ఎస్ఐబి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావును కూడా వదలలేదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ముఖ్యమైన నాయకుల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ గా వ్యవహరిస్తుంది విదితమే. ఎస్ఐబి అధికారి ప్రణీత్ రావు అరెస్ట్తో తీగలాగుతున్న సమయంలో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల వేళ పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ విజయరమణారావు ఫోన్ ట్యాపింగ్ చేసి ఆయనకు ఎవరెవరు సహకరిస్తున్నారు, ఎక్కడి నుంచి ఆర్థిక లావాదేవీలు జరుగుతున్నాయి అన్న సమాచారాన్ని సేకరించిన ఎస్ఐబి అధికారులు వలపన్నడం వల్ల రెండుసార్లు శివపల్లి బ్యాచ్ పోలీసులకు చిక్కినట్లు సమాచారం. ఒకవైపు విజయరమణారావుపై టీఆర్ఎస్ నాయకులు విషం కక్కుతూనే ఆయన గెలిస్తే టీఆర్ఎస్ కి వస్తారంటూ కుట్రలు పన్నుతూనే విజయరమణారావు కదలికలపై నిఘా ఏర్పాటు చేసి అనేక రకాలుగా దెబ్బతీసేందుకు ఎస్ఐబి అధికారులను వాడుకుంటున్నట్లు ఇటీవల జరుగుతున్న పరిణామాలు తేటతెల్లం చేస్తున్నాయి. రాష్ట్రంలో సంచలనం రేపుతున్న ఎస్ఐబి అధికారుల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పెద్దపల్లికి కూడా లింక్ ఉన్న విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మొన్నటి ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపు కోసం, అంటే కాంగ్రెస్ అభ్యర్థుల ఓటమి కోసం ఎస్ఐబి అధికారులు పనిచేశారని చెప్పాల్సిన అవసరం లేదు. ఎస్ఐబి డిఎస్పీ ప్రణీత్ రావు వందలాది మంది ముఖ్య నాయకుల ఫోన్ ట్యాపింగ్ చేశారని దీనిపై రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరుపుతున్నది విదితమే. ఈ కేసులో ప్రణీత్ రావు ప్రస్తుత ఎమ్మెల్యే విజయరమణారావు కదలికలపై మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సమయంలో నిఘా పెట్టడం వల్ల శివపల్లి బ్యాచ్ రెండు సార్లు పోలీసులకు చిక్కినట్లు భావిస్తున్నారు. ఎస్ఐబి అధికారుల నిఘా నీడలో విజయరమణారావు ఫోన్ ట్యాపింగ్ నడిచిందని, అందుకనే సులభంగా శివపల్లి బ్యాచ్ రెండు సార్లు చిక్కిందని అంటున్నారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డికి అతి సన్నిహితులైన ఐదారుగురులో విజయరమణారావుతో పాటు సీతక్క ఉన్నారు. పెద్దపల్లి, ములుగు నియోజకవర్గాల్లో ఏం జరుగుతుందనే విషయం ఎస్ఐబి అధికారులు ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తూ ఆ విషయాలన్నిటినీ ఆ సమయంలో అధికారంలో ఉన్న వారికి చేరవేశారని అంటున్నారు. ఇలా చేయడం ద్వారానే ఎస్ఐబి అధికారులు ఇచ్చిన ఫోన్ ట్యాపింగ్ సమాచారంతో ఆ ఇద్దరికి రావాల్సినట్లు భావిస్తున్న నగదు సాయాన్ని సైతం పోలీసులు సులభంగా పట్టుకున్నారు. ఎన్నికల సమయంలో విజయరమణారావుతో టచ్ లో ఉన్న వారి వివరాలు టీఆర్ఎస్ అధిష్టానం ఎస్ఐబి ద్వారా స్వీకరించింది. ఇకపోతే రెండుసార్లు విజయరమణారావు మనుషులు పోలీసులకు చిక్కడంతో నగదుకు సంబంధించిన సమాచారం పోలీసులకు చేరవేస్తుంది ఎవరు అనేది, కోవర్టుగా ఎవరు పనిచేస్తుందనేది అప్పట్లో అంతు చిక్కని ప్రశ్నగా మారింది. అయితే ఎస్ఐబి అధికారి ప్రణీత్ రావును పోలీసులు అరెస్ట్ చేయడంతో చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. ఎస్ఐబి అధికారి దుగ్యాల ప్రణీత్ రావు ఖాతాలో విజయరమణారావు ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగినట్లు అధికారులు గుర్తించారు అని అంటున్నారు. ఇందులో గమ్మత్తు ఏంటంటే విజయరమణారావుపై ఒక వర్గం ఎప్పుడూ విషం కక్కుతూ ఉండేది. స్వయంగా కేసీఆర్, కేటీఆర్ లాంటి వారు కూడా పెద్దపల్లి ఎమ్మెల్యేగా విజయరమణారావు గెలిస్తే టీఆర్ఎస్ కు వస్తారని అందరూ అనుకుంటున్నారని, తాము టీఆర్ఎస్ లో చేర్చుకోమని బహిరంగంగా చెప్పారు. ఇలా ఒకవైపు విజయరమణారావుపై విషం కక్కిన టీఆర్ఎస్ అధిష్టానం ఎస్ఐబిని ప్రయోగించి ఆయన కదలికలపై నిఘా ఏర్పాటు చేసి ఓటమికి సర్వశక్తులు ఒడ్డి విజయరమణారావును ఓడించడానికి ప్రయత్నించారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం ఎస్ఐబి అధికారుల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సీరియస్ గా దృష్టి సారించడంతో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అనేక అవినీతి అక్రమాల లింకులు తవ్వడంతో ఇందులో ప్రమేయం ఉన్న వారిని పట్టుకునేందుకు విచారణ జరుపుతున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో దీనికి మించిన సంచలనమైన వ్యవహారం మరేది? ఎస్ఐబి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సుప్రీంకోర్టు కఠినమైన నిబంధనలు విధించడం వల్ల గత ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న ఎస్ఐబి అధికారుల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పెద్దపల్లి ప్రస్తుతం ఎమ్మెల్యే విజయరమణారావు ఫోన్ కథ కూడా ముడిపడి ఉండడం విశేషం. ప్రణీత్ రావు సహా మరికొంతమందిని ప్రభుత్వం అదుపులోకి తీసుకొని విచారిస్తుంది విదితమే.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.